ప్రభుత్వం చేస్తున్నటువంటి అవినీతి అరాచకాల మీద యువత సోషల్ మీడియా వేదికగా పెద్ద ఎత్తున ప్రశ్నిస్తున్నారు అని, చివరికి ఆ సోషల్ మీడియానే కట్టడి చేయాలి అని చెప్పి దాని మీద బ్యాన్ విధిస్తూ నేపాల్ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న తర్వాత చివరికి అది వాళ్ళకి ఎలాంటి ఫలితాన్ని ఇచ్చింది అంటే, ఆ నిర్ణయం తీసుకున్నటువంటి ప్రధాని పరారై దుబాయ్లో దాక్కోవడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నారు అని ఇంటర్నే అంతర్జాతీయ మీడియా కథనాలు రాస్తూ ఉంది. పెద్ద ఎత్తున నిరసనకారులు రోడ్ల మీదకి వచ్చారు. అది హింసాత్మకమైంది. పదుల సంఖ్యలో చనిపోయారు. ఎవరు వెనక్కి తగ్గలే. చివరికి మంత్రులు ఇళ్లను ముట్టడించారు. ఈ ముట్టడించడం కాదు, ప్రధాని కేపీ శర్మ ఓలీ వాళ్ళ కుటుంబ సభ్యుల మీద దాడి చేశారు. హోంమంత్రి రాజీనామా చేశారు. తాజాగా వ్యవసాయ శాఖ మంత్రి రాజీనామా చేశారు. భరించలేక తట్టుకోలేక సోషల్ మీడియా మీద నిషేధం ఎత్తేస్తున్నాను అని ప్రధాని ప్రకటించారు. అయినా కూడా నిరసనకారులు నువ్వు ఇంతవరకు వస్తావా, నువ్వు ప్రధాని పదవికి రాజీనామా చేయాల్సిందని చెప్పి నిరసనలు మరింత పెరిగినాయి. నిషేధం ఎత్తేస్తున్నామన్న తర్వాత కూడా నిరసనలు మరింత పెరిగినాయి. పెరిగి లేటెస్ట్ అప్డేట్ ఏంటి అంటే, అక్కడ అధ్యక్ష కార్యాలయాన్ని, అంటే అధ్యక్షుడి ఇంటిని ముట్టడించేసే ముట్టడించలేదు, లోపలికి చొచ్చుకుపోయారు నిరసనకారులు. నేపాల్ అధ్యక్షుడి ఇంటినే స్వాధీనం చేసుకున్నారు. ప్రధాని ఒకవైపు ఒక క్యాబినెట్ అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేసి ఆ సొంత ప్రభుత్వానికి సంబంధించి వాళ్ళే రాజీనామా చేయంటున్నారట. చేసినా కూడా నిరసనకారులు ఆ ప్రధానిని వదిలిపెట్టేటట్లు పరిస్థితి కనిపించట్లేదట. అందుకని నేపాల్ నుంచి దుబాయ్ పారిపోయే ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్లు అంతర్జాతీయ మీడియా రాసుకుంటూ వచ్చింది. ఇట్లుంటుంది. సోషల్ మీడియాను కట్టడి చేయాలి, సోషల్ మీడియాను దారికి తెస్తాం, వాళ్ళ సంగతి తేలుస్తాం, అది ఇది అన్నాను. సోషల్ మీడియా అంటే జనాల మీడియా. జనాల్ని ఎందుకు కంట్రోల్ చేసేది నియంతృత్వమా? ప్రజాస్వామ్యంలో అవన్నీ పాసిబుల్ కావు. ప్రభుత్వం మంచిగా పాలించడం ఒకటే మార్గం. సోషల్ మీడియా వినియోగం ఇంకా పెరగాలని చెప్పాలి. సరే, దుష్ప్రచారాలు, తప్పుడు ప్రచారాలు నీచులు ఉంటారు. వాళ్ళని కట్టడి చేయడం కోసం ఆల్రెడీ చట్టాలు ఉన్నాయి. దీన్ని మళ్ళీ కొత్తగా కట్టడి చేయాల్సిన అవసరం ఏం లేదు. ఎవరైనా కావచ్చు. అలాంటి అత్యుత్సాహ నిర్ణయాలు తీసుకుంటే నేపాల్ ప్రధాని పారిపోబోతున్నాడట. మంత్రులు రాజీనామా చేశారు. సొంత వాళ్ళే ప్రధానిని తిడుతున్నారట రాజీనామా చేయాలి. ఎవరు వినట్లే. అధ్యక్షుడు ఇండియనే నిరసనకారులు స్వాధీనం చేసుకున్నారు. పరిస్థితి అది చూడండి. సో అంత ఎక్స్ట్రీమ్ ఎవరూ ఆలోచించకూడదు, పోకూడదు. నిషేధం ఎత్తేసినామన్నా అంతా కుదరదు, నువ్వు రాజీనామా చేయంటున్నారు. రాజీనామా చేయి, నువ్వు ఈ దేశ చట్టాల ప్రకారం నువ్వు శిక్ష ఎదుర్కోవాల్సిందే, విచారణ ఎదుర్కోవాల్సిందేనని. ప్రజాస్వామ్యం అన్నదాన్ని ఎవరైనా కూడా గౌరవించాల్సిందే. అండ్ మన భారతదేశంలో అంటే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంలో ఎక్స్ట్రీమ్ వరకు వెళ్తే పరిణామాలు మరింత దారుణంగా ఉంటాయి. పాలకులు ఎవరైనా సరే నియంతృత్వ మైండ్ సెట్ అనేది పక్కన పెట్టి ప్రజాస్వామ్యంగా ఆలోచిస్తే పాలకులకు మంచిది, రాష్ట్రాలకు మంచిది, దేశానికి మంచిది, జనానికి మంచిది, సమాజానికి మంచిది.